కొన్ని కొన్నిసార్లు అద్భుతాలు జరుగుతుంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో వీటిని ముందుగా గెస్ చేయొచ్చు. కొన్ని సందర్భాల్లో మాత్రం మన ఊహలకు అందకుండా జరుగుతుంటాయి. ఇలా మన ఊహలకు అందని విధంగా జరిగిందే మన మెగా హీరో నటించిన ధృవ చిత్రం థియేట్రికల్ ట్రైలర్. ఈ సినిమా ట్రైలర్ ను నిన్న సాయంత్రం అంటే సరిగ్గా 19 గంటల ముందు యూట్యూబ్ లో విడుదల చేశారు. ఈ ట్రైలర్ కు వీక్షకుల నుండి విశేష స్పందన లభించింది. 19 గంటల వ్యవధిలో 17 లక్షల వ్యూస్ సాధించి ఈ టీజర్ గత తెలుగు చిత్రాల రికార్డులను తిరగరాసింది. నిజానికి ఇది ఊహించని పరిణామమే. ఈ టీజర్ విషయంలో ఆడియన్స్ కు ఈ సినిమా మీద ఉన్న అటెన్షన్ ను సరిగ్గా అంచనా వేయగలిగితే ఈ సినిమా కలెక్షన్స్ ఏ విధంగా ఉంటాయో ఒక్కసారి ఊహించుకోవచ్చు. 2 నిమిషాల థియేట్రికల్ ట్రైలర్ ను చూసి సినిమా ఎలా ఉంటుందన్నది ఎవ్వరూ గెస్ చేయలేరు. కానీ మనం మాత్రం ram charan ఈ సినిమాతో మంచి హిట్ కొట్టాలని కోరుకుందాం.